హలో ఫ్రెండ్స్, ఇక్కడ కంది చేనుకు జొన్న చేనుకు మందులు ఇవ్వడం జరిగింది. వెస్టేజ్ అక్వాజల్ గ్రానల్స్ ఇవ్వడం జరిగింది. చూడండి, వాడి 15 డేస్ అవుతుంది ఈ చేను. చూడండి ఎంత మంచిగా వచ్చిందో, నడుము వరకు వచ్చింది. ఎక్సలెంట్ ఉంది. రైతు మాటలు విందాం. సార్, ఎలా ఉంది మన మందులు? ఏ మందులు వాడారు?
Good morning sir. Sir, నేను 15 డేస్ కింద వెస్టేజ్ యొక్క అగ్రి గ్రాన్యువల్స్ అండ్ ఆక్వాజెల్ 15 డేస్ ముందు వాడాను సార్. ఇక్కడ మా చేను చూడండి సార్, ఇక్కడ 15 డేస్ ముందు 15 డేస్కి ఎట్లా డెవలప్ అయింది. ఈ పక్క ఇక్కడ చూడండి, పక్క చేనైనా కూడా ఆ ఒడ్డు పక్కన ఉన్న చేనైనా కూడా వేసారు. ఇద్దరు ఒక నాకన్నా కూడా 10 డేస్ బ్యాక్ వేసారు. ఆయన వచ్చి అక్కడ ఆయన ఆక్వాజెల్ కానీ మన వెస్టేజ్ గ్రాన్యువల్ కానీ వాడలేదు.
ముందేశారు
నేను 15 డేస్ కింద వాడిన ఆ చేనుకి ఈ చేనుకి తేడా చూడండి సార్, ఎట్లా ఉంది
సార్. రైతులకు చెప్పొచ్చా సార్ ఇది మందులు?
చెప్పొచ్చు సార్. బెస్ట్ రిజల్ట్, మంచి ఎక్సలెంట్ రిజల్ట్ సార్.
మంచి రిజల్ట్ అంటారా? మీ రైతులకు ఏమి ఇస్తారు సలహా?
సలహా సార్, ఇది వాడమని చెప్తా సార్. ఇది ఒకసారి వాడండి చూడండి సార్, పర్ఫెక్ట్ రిజల్ట్ ఉంది.
ఓకే.
అన్ని పంటలు వాడుకోవచ్చు. ఇది పచ్చజొన్న చేను సార్, ఇది ఓన్లీ నెల చేను సార్, ఇది 1 మంత్ చేను,
ఓకే. 1 మంత్సేనా?
30 డేస్ చేను ఇది, ఎక్కువ కూడా కాదు.
Thank you, thank you sir.